అందరికీ నమస్కారం. నేను మీ లునావత్ పవన్. ఏం జరుగుతుంది భారతదేశంలో? ఆదివాసులు ఏం చెప్తున్నారు? ఆధారాలు కాని ఆధారాలతో సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్ళారు? ఆదివాసులే మాత్రమే ఎస్టీలు, గిరిజనులు అని భారత రాజ్యాంగంలో రాసి ఉందా? ఆదివాసులు మాత్రమే భారతదేశంలో ఎస్టీలు. అలా అయితే మరి సెవెన్ సిస్టర్స్, అదేవిధంగా హిమాలయాస్, అదేవిధంగా కొన్ని రకాల ప్రాంతాలలో ఉన్న తెగలు వారు ఎస్టీలు కాదా? అంటే వారిని కూడా ఎస్టీ జాబితాల నుంచి తీసేయాలి, కేవలం ఆదివాసుల్నే మాత్రమే ఎస్టీలుగా ఉంచాలా భారతదేశంలో? అంటే ఆదివాసులు మాత్రమే ఎస్టీలు అని వారి తల మీద ఏమైనా రాస్తుందా? భారత రాజ్యాంగం అలా చెప్పిందా? రాజ్యాంగం ఒక జాతిని ఎస్టీగా గుర్తించాలంటే ప్రత్యేక భాష, ఆహార వ్యవస్థ, వస్త్రాలంకరణ, అదేవిధంగా ప్రత్యేక ఆచారాలు, వారు ఊరికి దూరంగా అడవుల్లో ఉండాలి. ఇవి లంబాడాలలో ఉన్నాయి. ఊరికి దూరంగా తాండాల్లో ఉంటారు. ప్రత్యేక ఆహారం సొలై ఉంటుంది, ఏ జాతికి ఉండదు. ప్రత్యేక భాష గోర్బోలి ఉంటుంది, ప్రత్యేక సంస్కృతి, అదేవిధంగా వస్త్రాలంకరణ ఉంటుంది, ప్రత్యేక ఆభరణాలు ఉంటాయి. ఇది ఏ జాతికి ఉంది? మరి ఇన్ని ఉన్న ఈ లంబాడా జాతి ఎస్టీలు కాకుండా ఎలా పోతారు? ఇంత చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యారు మీరు?